హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజు ఆదివారం కాబట్టి కొంచెం పని అయితే నాకు ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే పిల్లలకి తలస్నానం చేయించాలా, టిఫిన్ వేయాలా, వాళ్ళని సండే స్కూల్కి పంపించాలా, వర్క్ ఎక్కువగానే ఉంటుంది ఈరోజు. కొంచెం టిఫిన్ కింద ఏం చేయనని వాళ్ళని అడిగితే అలా అయితే పూరీలు అయితే చేయమన్నారండి. ఈరోజు పూరీలు అయితే పిల్లలకి చేస్తాను. నాకు కావాల్సిన పదార్థాలు అయితే నేనైతే తీసుకున్నాను. ఈరోజు ఆదివారం కాబట్టి వంట చేపలని, రొయ్యలని అవన్నీ వండుకుంటారండి అందరూ. ఈరోజు నాకైతే ఆ వంట పని అయితే లేదు. ఎందుకంటే బావోళ్ళు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అమ్మది ఈరోజు కార్యక్రమం. బాగుంటమైతే బావే వెళ్దును భోజనానికి, బావ అయితే డ్యూటీకి వెళ్ళాడు. అందుకనే మమ్మల్ని అయితే వెళ్ళమన్నాడు. మేమైతే వెళ్తామండి అక్కడికి. అందుకనే వంట అయితే చేయట్లేదు ఈరోజు. టిఫిన్ చేసేసి పిల్లల్ని సండే స్కూల్కి పంపించేసి పెద్ద ప్రార్థనకి వెళ్ళి వచ్చాక ఒంటి గంటన్నరకు మేమైతే భోజనానికి అయితే అక్కడికైతే వెళ్తామండి. ఈలోగా పిల్లలు ఆడుకుంటాకి వెళ్ళారు కాబట్టి కొంచెంసేపు వాళ్ళు వచ్చేసరికి నేనైతే పూరీలు చేసి వాళ్ళకి రెడీ పెట్టాలా. వచ్చాక తిన్నాక వాళ్ళు అప్పుడు సండే స్కూల్కి అయితే వెళ్తారు ఫ్రెండ్స్. పూరీలు చేసుకోవడానికి పూరీ పిండి కలుపుకోవడానికి గిన్నె, చేసుకోవడానికి బల్ల ఇవన్నీ నేనైతే రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడైతే పిండి కలిపేసుకుని కొంచెంసేపు ఆగాక అప్పుడు పూరీలు చేసి పిల్లలకైతే వేసి పెడతాను. పిండి అయితే కలుపుకుంటాను. ఇప్పుడు
పిండి అయితే కలిపేసుకుంటున్నానండి, పూరీల పిండి. ఇది కలిపేసుకుని ఒక పావు గంట సేపు పక్కన అయితే పెట్టుకుంటాను. పెట్టుకున్నాక అప్పుడు కూరకైతే ప్రిపేర్ చేస్తాను. పూరీలో కూర కూడా కావాలి కాబట్టి కూర ఉంటేనే బాగుంటుంది, ఉత్తి అయితే తినలేము కదా. కూర కూర ప్రిపేర్ చేసి అప్పుడు పిల్లలకైతే టిఫిన్ పెట్టి సండే స్కూల్కి అయితే పంపిస్తాను. మొన్నటిదాకా అయితే నాకు బాగున్నాడు కాబట్టి కొంచెం సాయంగా ఉండేవాడు. బావ అయితే డ్యూటీకి వెళ్ళాడు. పదిహేను రోజులు డ్యూటీ దిగి మళ్ళీ వెళ్ళిపోయాడు డ్యూటీకి అయితే. నన్ను సాయంత్రం వెళ్ళాడు. ఈ లారీల ఫీల్డ్ తప్పనిచ్చి పైడిమెట్లో వేరే ఏవి ఉండవు. కానీ కుటుంబం పోషణ కోసం తప్పదనని మరి అంత లెక్క అయితే వెళ్ళవలసి వచ్చింది. లేకపోతే ఈ దగ్గరలోనే అయితే నాకు కొంచెం హెల్ప్గా ఉండేవాడు. ఇంకా మా ఊరికి వచ్చేసి పైడిమెట్టకే ఇంకా లారీలేనండి, డ్రైవింగే ఎక్కువ శాతం. మా ఊళ్ళో పనులు అయితే గట్రా ఏమి ఉండవు. మా బావగారేంటి, మా బావ ఏంటి, మా మరిదిగారేంటి, మొత్తం ముగ్గురు డ్రైవింగేనండి. అయితే ఇప్పుడు కూర అయితే ప్రిపేర్ చేస్తాను. ప్రిపేర్ చేసి పిల్లలకి టిఫిన్ వేసి సండే స్కూల్కి అయితే పంపిస్తానండి.
పూరి పిండి అయితే కలిపేసుకున్నాను నేను. కలిపేసుకుని దీన్ని అయితే ఓ పావుగంట సేపు పక్కన పెట్టుకుని ఇప్పుడైతే కూరకైతే ప్రిపేర్ చేస్తాను. పూరీ కూర అయితే ప్రిపేర్ చేసి పిల్లలకి పూరీలు వేసి సండే స్కూల్కి అయితే పంపిస్తాను. కూర అయితే పూరీ కూర రెడీ చేస్తున్నానండి. తనకు కావాల్సిన పచ్చిమిరకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు ముక్కలు కట్ చేసుకుని పెట్టుకున్నాను. కరివేపాకు, తాలింపులు. పూరీ కూరలోకి బొంబాయి చట్నీ అంటారు కదండి, నేనైతే కూర అంటున్నాను. ఇప్పుడైతే కూర అయితే ప్రిపేర్ చేస్తాను.
కొంచెం మగ్గాక వాటర్ అయితే పోసుకున్నాక శనగపిండి ఉండలు లేకుండా కలుపుకొని ఇందులోనైతే పోసుకుంటే పూరీల్లోకి బొంబాయి చట్నీ అయితే రెడీ అయిపోద్ది. అప్పుడు పూరీలు వేసి పిల్లలకైతే పెట్టి వాళ్ళని సండే స్కూల్కి అయితే పంపుతాను. ఇంకో కొంచెం మగ్గాలి. నేనే ఫస్ట్ టైమేనండి చేస్తాం. చేశాక చెప్పండి ఎలా ఉన్నాయి అన్నది. ఉల్లిపాయ ముక్కలు తాలింపులు అయితే మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులో నేనైతే వాటర్ అయితే యాడ్ చేసుకుంటాను. వాటర్ పోసేసుకుని కొంచెం ఎసరు మరుగుతుంది అనంగా ఉండలు లేకుండా కలుపుకున్న ఆ శనగపిండి మిశ్రమాన్ని అయితే ఇందులోనైతే పోస్తాను. అప్పుడైతే బొంబాయి చట్నీ అయితే రెడీ అయిపోద్ది. పిల్లలకు పూరీలు వేస్తాను. ఇప్పుడు ఇదైతే కొంచెం మరిగిందండి. ఈ మరిగిన దాన్ని ఇందులోను నేను ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి కొంచెం వాటర్ వేసుకుని కలిపి పెట్టుకుని పక్కన పెట్టుకున్న దాన్ని అయితే ఇప్పుడు ఇందులో అయితే పోతే బొంబాయి చట్నీ అయితే రెడీ అవుతుంది. వాటర్ పోసుకుని దీన్ని అయితే నేను కలిపి పెట్టుకున్నాను పక్కన. ఇదైతే ఇప్పుడు అందులో అయితే వాస్తాను. ఇదేనండి బొంబాయి చట్నీ పూరీల్లోకి. ఇంకా కొంచెం వాటర్ అయితే యాడ్ చేయాలి ఇందులోను, వాస్తాను. పూరీ కూర అయితే రెడీ అయిపోయిందండి పూరీల్లోకి. ఇప్పుడైతే పిల్లలకి వేడివేడిగా పూరీలు వేసి పెడతాను. తినేసి వాళ్ళైతే సండే స్కూల్కి వెళ్తారు. నేను ఫస్ట్ టైం అండి చేయడం. ఎలాగొచ్చిందో చెప్పండి. నేనైతే బాగానే వచ్చింది అనుకుంటున్నాను. పూరీ కూర అయితే రెడీ అయిపోయింది. పూరీలు వేస్తాను ఇప్పుడు పిల్లలకి వేసి అప్పుడు వేడివేడిగా పెట్టి సండే స్కూల్కి అయితే పంపిస్తాను వాళ్ళని.
పూరీలు అయితే రెడీ చేసేసుకున్నానండి. చూడండి, నూనె కూడా పెట్టుకున్నాను. నూనె కూడా వేడైపోయింది. ఇప్పుడు పూరీలు అయితే ఇందులో వేసేసుకుని పిల్లలకి వేడివేడిగా పూరీలు అయితే పెట్టి సండే స్కూల్కి అయితే పంపిస్తాను. భలే పొంగినాయా సుభాష్ పూరీలు,
ఉమ్.
బాగా వచ్చినాయా?
ఉమ్.
ఉమ్.
పూరీలు అయితే భలే పొంగుతున్నాయండి. ఫస్ట్ టైం కదా చేస్తాం, అయినా బాగానే వచ్చినాయి. నేనైతే బాగా రావేమనుకున్నాను కానీ పూరీలు అయితే బాగానే వస్తున్నాయి.
అయితే భలే పొంగిందండి, చక్కగా వచ్చింది. కసవాసు
ఈ పూరీలు అడిగారు కదా వేసాను, తినండి అమ్మాయి.
ఉమ్. ఉమ్.
ఎలా ఉన్నాయో చెప్పండి సరేనా?
ఉమ్. కూర.
తినండి అమ్మాయి పూరీలు. నందుగడికి రెండు వేసాను. కూర కూడా బాగానే వచ్చింది చక్కగా. అమ్మాయి ప్లేట్ అట్టమ్మా నందు.
ఉమ్.
చాలు ఇంకైనా సుభాష్ నువ్వు పట్టమ్మా, చాలా నీకు ఇంకైనా అమ్మా.
చాలమ్మా. చాలమ్మా.
తినండి అమ్మాయి, సండే స్కూల్కి టైం అయిపోతుందిగా, సరేనా? ఎలా ఉన్నాయి తెలుగా?
బాగున్నాయమ్మా. బాగున్నాయమ్మా.
తినండి అమ్మాయి, సండే స్కూల్కి వెళ్తారు కదా, సరేనా? ఫస్ట్ టైం చేశాను నేను. నాకు వంటలు తక్కువేనండి చేయడం, ఎందుకంటే మామూలుగా అన్నం కూర వండుకుని పిల్లల్ని స్కూల్కి అయితే పంపించేసి పనికి వెళ్తామే కానీ ఈ వంటలు అలాంటివి అయితే కొంచెం తక్కువే నాకు. బాగుండటం అయితే నాకు కొంచెం హెల్ప్గా ఉందును. మరి బావ అయితే డ్యూటీకి వెళ్ళాడు దూరం బండికి, మళ్ళీ క్రిస్మస్ దాకా రానన్నాడు. ఈలోగా ఇంకా పిల్లలు మేము బాప ఉంటుంది కాబట్టి జత మాకేం భయం అయితే ఉండదులే. మీరు సండే స్కూల్కి వెళ్ళాక అప్పుడు నేను కూడా తిని పెద్ద ప్రార్థనకి బయలుదేరదాం, సరేనమ్మా? నాన్న అయితే నాన్న కూడా తిందిరు చక్కగా. మా ఆయనగారు వైజాగ్ నుండి మహారాష్ట్ర అండి, అటు సాలూరు మీద నుండి వెళ్ళాలంట. అటు చాలా ఘాటీలు అంటండి, పెద్ద పెద్ద ఘాటీలు అంట. ఒక్కోసారి భయంగా ఉంటుంది బుజ్జి అని అంటున్నాడు ఆయన. మరి కుటుంబం పోషణ కోసం తప్పదని డ్యూటీకి అయితే వెళ్ళాడండి. ఆ తల్లి సరేనా? పిల్లలు టిఫిన్ చేస్తున్నారు. ఈలోగా నేనైతే వాళ్ళకి పాలు ఎచ్చబెట్టి చల్లారబెట్టి పక్కన ఇస్తాను. టిఫిన్ తినేసాక పాలు తాగేసి వాళ్ళైతే సండే స్కూల్కి అయితే వెళ్తారు. పిల్లలు టిఫిన్ తినేసి పాలు కూడా తాగేసి సండే స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారండి. బాయ్ తల్లి,
బాయ్ అమ్మా.
జాగ్రత్త, బేగ వచ్చేయండి. పిల్లలైతే టిఫిన్ తినేసి సండే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను కూడా టిఫిన్ తింటున్నాను. నేను కూడా టిఫిన్ తినేసి వాళ్ళు వచ్చేసరికి నేను కూడా పెద్ద ప్రార్థనకి అయితే బయలుదేరుతాను. మా ప్రార్థన వచ్చేసి పదకొండింటికి, పదకొండింటి కాడ నుండి ఒంటి గంటన్నర దాకా ఉంటుంది. ఇప్పుడు నేను టిఫిన్ తినేసి టీ అయితే కాసుకుని తాగుతాను. అత్తమ్మ వస్తే కనుక అత్తమ్మకు కూడా వండిచ్చాను, అత్తమ్మకు కూడా వేస్తాను. టిఫిన్ తినేసానండి. తినేసాక అప్పుడు మా అత్తగారు కూడా వచ్చింది, ఆమెకు కూడా వేసాను. పక్కన డబ్బులేడు బాపాయి.
ఇగో పనిలో డబ్బులు, మన పనిలోకి వచ్చిన డబ్బులు ఇగో.
మొన్న మొన్న సోమవారం మంగళవారం వెళ్ళానండి నేను.
ఇగో పనిలోకి వచ్చిన డబ్బులు
రెండు రోజులు వెళ్ళాను. ఒక రోజేమో మనవాళ్ళ నుంచి వెళ్ళాను. ఒక రోజు అయితే పొద్దున్నే ఆరింటికి వెళ్ళి ఆ తర్వాత సాయంత్రం దాకా ఉన్నాము. ఏడు వందల యాభై రూపాయలు అయితే వచ్చినాయి. మరి ఇంకో వంద తగ్గింది, ఆరు వందల యాభై అయ్యి. వంద ఎవరి దగ్గర నుండి వస్తా నాకు?
వంద ఆ పిల్లదారు ఉన్నాయి.
వరలక్ష్మి అత్తమ్మ దగ్గర. సరే అయితే ఏడు వందల యాభై రూపాయలు వచ్చినాయండి నాకు రెండు రోజులకి. మామూలుగా అయితే మూడు వందలే కూలి పని, పొద్దుంతమానం ఉన్నదానికి నాలుగు వందల యాభై అయితే ఇచ్చారు.
సరే అయితే తిని పూరీలు అయితే టీఎస్ పెడతాను తాగుదు కానీ. ప్రార్థనకైతే బయలుదేరిపోయామండి. సుభాష్ నందన అయితే వెళ్ళిపోయారు, అలా సైకిల్ వేసుకుని వెళ్ళారు. నేనైతే ఇప్పుడు వెళ్తున్నాను. ప్రార్థనకి వెళ్ళి వచ్చాక భోజనానికి అయితే వెళ్తాము. ప్రార్థన ముగించుకుని చెప్పాను కదండి భోజనానికి వెళ్తామని, భోజనానికి అయితే వెళ్తున్నామండి. ఇప్పుడు భోజనం చేసి వచ్చేస్తాము. టైం కూడా చాలా అయిపోయింది. వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సత్యవతి అబ్బులు వాల్గస్. Thank you.